ఏ ఖలిస్తానీ వేర్పాటువాదుల కోసం భారతదేశంతో విభేదాలు పెట్టుకున్నటువంటి జస్టిన్ ట్రూడోకి మళ్ళీ అదే ఖలిస్తానీ వేర్పాటువాదులే షాక్ ఇచ్చారు. కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడోకు తాజాగా ఖలిస్తానీ మద్దతుదారు, నేషనల్ డెమోక్రటిక్ పార్టీ నేత జగ్మీత్ సింగ్ అయితే షాక్ ఇచ్చాడు. ప్రధాని పదవికి ఆయన రాజీనామా చేయాలని పిలుపునిచ్చారు. అదే సమయంలో ట్రూడో సర్కారుపై ప్రవేశపెట్టే అవిశ్వాస తీర్మానానికి మద్దతిస్తారా అని విలేకరులు ప్రశ్నించగా అన్ని అవకాశాలను పరిశీలిస్తామని నర్మగర్భ వ్యాఖ్యలు అయితే చేశారు. ఉప ప్రధాని క్రిస్టియా ఫ్రీలాండ్ రాజీనామా చేసిన గంటలోనే ఆయన ఒట్టావాలో విలేకరులతో మాట్లాడుతూ కెనడాలో తీవ్రమైన ఆర్థిక సమస్యలున్నాయన్నారు. ఇళ్ళు, నిత్యావసరాల ధరలు విపరీతంగా పెరగడం, ట్రంప్ భారీ టారిఫ్లు విధిస్తామని హెచ్చరించడంతో దేశ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ట్రూడో నేతృత్వంలోని లిబరల్స్ ఈ సమస్యలపై దృష్టి పెట్టడం మానేసి తమ సొంత వ్యవహారాల్లో మునిగి తేలుతున్నారన్నారు. అందుకే నేను ఈరోజు ట్రూడోను రాజీనామా చేయమని చెబుతున్నాను అని జగ్మీత్ సింగ్ అయితే పేర్కొన్నారు. ఇటీవల విశ్వాస తీర్మానంపై ఓటింగ్లో ట్రూడో సర్కారు ఎన్డీపీ మద్దతుతో గట్టెక్కింది. మరోవైపు జగ్మీత్ సింగ్ ఖలిస్తానీ వేర్పాటువాదానికి బలమైన మద్దతుదారు అన్న విషయం తెలిసిందే. ఆయన్ను ప్రసన్నం చేసుకోవడం కోసమే ట్రూడో భారత్తో విభేదాలను పెంచి పెద్దవి చేస్తున్నట్లు ఆరోపణలున్నాయి. ఇలాంటి సమయంలో భారతదేశంతో కేవలం ఏ వ్యక్తి కోసమైతే విభేదాలు పెట్టుకున్నాడో అదే వ్యక్తి ఈరోజు వ్యతిరేకమయ్యాడు ట్రూడోకి. అంతేకాకుండా ఇప్పుడు ట్రంప్తో రాజీ కుదుర్చుకుని టారిఫ్లు తగ్గిద్దామనో లేకపోతే పూర్తిగా లేకుండా చేయడానికో మంతనాలు జరిపించడానికి 10 రోజుల క్రితం వెళ్ళినటువంటి జస్టిన్ ట్రూడోకి కూడా షాక్ ఇచ్చాడు ట్రంప్. మీరు అలాగే మెక్సికో ఇద్దరూ కూడా మా దేశంలో కలిసిపోండి, లేదనుకుంటే మీరు ఫస్ట్ అయితే మా దేశంలో కలిసిపోండి, మీకు ఒక 2 గవర్నర్లు ఇస్తానని చెప్పడం జరిగింది. దాంతో నవ్వలేక మింగలేక అలాగే ఉండిపోయాడు జస్టిన్ ట్రూడో. ఇప్పుడు ఎటు చూసినా కూడా ట్రూడోకి వ్యతిరేక పవనాలే వీస్తున్నాయి.